నమస్తే, welcome to Prime Health. Brain health, మానసిక సమస్యలు, డిప్రెషన్, యాంగ్జైటీ ఇలాంటి సమస్యల గురించి చర్చించడానికి ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు న్యూరో సైకాట్రిస్ట్ డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు, founder and CEO of Bharosa Neuro Psychiatry Hospital, LB Nagar. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, ముందుగా న్యూరో సైకాలజీ, సైకాలజీ అలాగే న్యూరాలజిస్ట్, వీటి మధ్య డిఫరెన్స్ ఏంటి?
ఎస్, ఇప్పుడు న్యూరాలజిస్ట్ని తీసుకుంటే ఈ జనరల్గా మన వాడుక భాషలో చెప్పాలంటే నరాల డాక్టర్ అంటే నరాలకు సంబంధించింది అండ్ ఈ నర్వస్ సిస్టమ్కి సంబంధించింది లేదా క్రోనిక్ మజిల్ రిలేటెడ్ విత్ న్యూరాలజీకి సంబంధించింది, దాన్ని న్యూరాలజిస్ట్ అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రోక్ కానీ అండ్ పక్షపాతం అంటారు, దాని తర్వాత ఈ గులియన్ బారే సిండ్రోమ్ అని చెప్పేసి అండ్ నరాల బలహీనత, ఇట్లాంటివి నరాలకు సంబంధించిన జబ్బులు న్యూరాలజిస్ట్ చూస్తారు. సైకాట్రిస్ట్ సంగతి వస్తే సైకాట్రిస్ట్ వచ్చేసి neuro aspects of psychiatry aspects of neuro అంటే చాలామంది స్ట్రోక్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ the stroke సైకోసిస్ రావడము, డిప్రెషన్కి గురవడము, యాంగ్జైటీకి గురవ్వడము, ఇట్లాంటివి. సో ఈ సైకాట్రిస్ట్ డాక్టర్స్ మేజర్గా డీల్ చేసేది దేని గురించి అంటే బ్రెయిన్ హెల్త్. సో మైండ్ గురించి, మైండ్తో related and interlinked with brain, ఈ రెండింటి మధ్యలో ఉండేది సైకాట్రీ. అండ్ సైకాలజిస్ట్కి సైకాట్రిస్ట్కి తేడా ఏంటంటే సైకాలజిస్ట్ వచ్చేసి థెరపీస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, అంటే వాళ్ళు మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి రారు. సైకాట్రిస్ట్ వచ్చేసి మెడికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు. న్యూరాలజిస్ట్ కానీ సైకాట్రిస్ట్ కానీ ఎంబీబీఎస్ చేసుకొని అండ్ ఎండి ఇన్ సైకాట్రీ చేస్తారు. సైకాలజిస్ట్ వచ్చేసి ఎంబీబీఎస్ నుంచి రారు, they have separate degree. వాళ్ళు ఏం చేస్తారంటే థెరపీస్ ఇవ్వడం, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అని, స్ట్రెస్ మేనేజ్మెంట్ థెరపీ అని, యాంగ్జైటీ మేనేజ్మెంట్ థెరపీ, ఇట్లా థెరపీస్ మీద ఫోకస్ చేయడం. అండ్ సైకాట్రిస్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే మేజర్గా మెడిసిన్స్తో క్యూర్ చేయడం, ఈ యొక్క కంప్లీట్ సైకాట్రీ జబ్బులను మెడిసిన్స్తో క్యూర్ చేయడం సైకాట్రిస్ట్ చూస్తారు.
ఓకే, అంటే ఇప్పుడు ఒక జనరల్గా నార్మల్ పర్సన్కి మానసిక సమస్య ఉంది అని ఎలాంటి సందర్భాల్లో గుర్తించాలి?
మేజర్గా ఇప్పుడు మానసిక సమస్యలు రావడానికి ముందు ఒక స్ట్రెస్సార్ అనేది ఉంటుంది. ఆ స్ట్రెస్సార్ ఏ విధంగా ఉండొచ్చు, ఫైనాన్షియల్ స్ట్రెస్సార్ ఉండొచ్చు, దాని తర్వాత ఫ్యామిలీ స్ట్రెస్సార్ ఉండొచ్చు, ఎడ్యుకేషనల్ స్ట్రెస్సార్ ఉండొచ్చు. ఏదైనా ఒక లైఫ్లో సడన్గా ఒక 18 ఇయర్స్ వరకు బాబు మంచిగా ఉండే, సడన్గా చేంజెస్ వచ్చినాయి, బిహేవియర్లో చేంజ్ కానీ స్లీప్లో చేంజ్ కానీ, ఏదో ఎవరైతే రెగ్యులర్గా ఒక మనిషి రోజువారీగా కాకుండా కొంచెం డిఫరెంట్గా బిహేవ్ చేస్తుండు అని ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కే తెలుస్తుంది, పేరెంట్స్ కానీ స్కూల్లో కానీ. సో పేరెంట్స్ కనుక కొంచెం ఏమన్నా వాళ్ళ బిహేవియర్లో తేడా వస్తుంది అన్నప్పుడు అది గమనించాల్సిన విషయం. అప్పుడు సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది జనాలకు సైకాట్రీ జబ్బులు వచ్చిన చాలా రోజుల తర్వాత సైకాట్రిస్ట్ దగ్గరికి వస్తారు.
సో మేజర్గా మీరు గమనించాల్సింది ఏంటంటే రోజువారీ ప్రవర్తనలో ఏమన్నా మార్పు వచ్చినప్పుడు వాళ్ళ స్లీప్ సైకిల్లో కానీ, వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్లో కానీ, వాళ్ళు తినడంలో కానీ, వాళ్ళు బయట ఎగ్జామ్కి ముందు ఎగ్జామ్ తర్వాత వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, లేకపోతే వాళ్ళ social media, mobile addiction, betting app addiction and alcohol addiction, ఈ విధంగా ఎప్పుడైతే బిహేవియర్లో చేంజ్ వస్తుందో మీరు ఖచ్చితంగా సైకాట్రిస్ట్కి చూయించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ బైపోలార్ డిజార్డర్ అంటూ ఉంటారు కదా, అదంటే అసలు ఏంటి?
ఎస్ చాలామందికి మా హాస్పిటల్లో రెగ్యులర్గా బైపోలార్ పేషెంట్స్ వస్తూ ఉంటారు. చాలామంది ఆ ప్రాబ్లంతో ఎన్నో సంవత్సరాల నుంచి సఫర్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలియదు అది బైపోలార్ డిజార్డర్ అని. సో నేను విత్ 1 మినిట్లో ఈ బైపోలార్ డిజార్డర్ చెప్తాను.
ఓకే.
జనరల్గా మీరు చాలామంది పెండ్యులం క్లాక్ చూసే ఉంటారు, ఇలా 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 రొటేట్ అవుతూ ఉంటుంది, సెకండ్ ఇటు వెళ్తే సెకండ్, ఇటు వెళ్తే సెకండ్. సో జనరల్గా ఒక మనిషి యొక్క మూడ్ ఈ మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది.
ఓకే.
కొంచెం మనకు బాధ వచ్చినప్పుడు సహజంగా మనం బాధపడతాం. బాధ ఎవరైనా చనిపోయినప్పుడు, ఏమైనా ఎగ్జామ్లో, కెరియర్లో ఏమన్నా అనుకోంది జరిగినప్పుడు ఖచ్చితంగా బాధ అనేది వస్తుంది. ఆ బాధ మహా అంటే ఒక 2 days 3 days ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మనం బ్యాక్ టు నార్మల్ వెళ్ళిపోతాం. అండ్ అదేవిధంగా ఒక హ్యాపీనెస్, ఒక అచీవ్మెంట్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా సక్సెస్ వచ్చినప్పుడు, ఏదైనా బిజినెస్లో సక్సెస్ అయినప్పుడు, ఎడ్యుకేషన్లో ఏమన్నా పాజిటివ్ న్యూస్ వచ్చినప్పుడు అందరితో షేర్ చేసుకోవడం కానీ, ఈ విధంగా హ్యాపీనెస్ అనేది చాలా కామన్. సో ఒక నార్మల్ వ్యక్తికి మూడ్ అనేది కొంచెం ఆనందం, కొంచెం బాధ మధ్యలో తిరుగుతూ ఉంటుంది ప్రతిరోజు, స్ట్రెస్.
ఓకే.
సో చాలామందికి ఈ 18 years వ్యవధిలో 18 నుంచి 23 సంవత్సరాలు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే due to lot of stress. ఇప్పుడు మీరు ఒక బెలూన్ తీసుకోండి, ఆ బెలూన్లో ఎంతైతే ఎయిర్ పెట్టినప్పుడు ఎంతైతే సైజ్ పెరుగుతుందో అంతవరకే ఆ బెలూన్ని మనం చేయాలి. ఇన్ కేస్ ఆ ప్రెషర్ని కనుక పెంచితే ఆ బెలూన్ అనేది బర్స్ట్ అవుతుంది. ఎప్పుడైతే బ్రెయిన్లో కూడా మన యొక్క జెనెటిక్గా కానీ, ఫ్యామిలియల్ హిస్టరీగా కానీ, అండ్ లేదా ఇతనికి సడన్గా బైపోలార్ డిజార్డర్ వచ్చినప్పుడు వీళ్ళు ఆనందం పడితే విపరీతమైన ఆనందం పడతారు. అంటే ఒక సిచ్యువేషన్ చెప్పాలంటే వాళ్ళు ఏదైనా స్ట్రెస్ వచ్చినప్పుడు విపరీతంగా గొడవ చేయడము, ఆనందపడడం, రోజుకి 3-4 బట్టలు చేంజ్ చేయడం, ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం, గొప్ప గొప్ప మాటలు చెప్పడం, స్థాయికి మించి చెప్పడము, నేను ప్రధానమంత్రి అవుతా, నేను దేశ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రిని అవుతా, ఈ ప్రపంచానికి నేనే కింగ్ అనే విధంగా స్థాయికి మించి మాట్లాడడం, అగ్రెసివ్గా బిహేవ్ చేయడం, ఇంట్లో వస్తువులు పలగొట్టడము, ఆస్తులు అమ్మేయడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. ఈ డిప్రెషన్లోకి వచ్చినప్పుడు ఏంటంటే విపరీతంగా అసలు నేను ఎందుకు బతుకున్నా, నా వల్ల ఏమి ఉపయోగం, నేను చచ్చిపోతే బాగుంటుంది కదా, అలోన్గా ఉండడం. సో మేజర్గా మీరు గుర్తించాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి సాధారణంగా కానీ దానికన్నా ఎక్కువగా ఆనందపడ్డా, బాధ ఎక్కువగా బాధపడ్డా ఈ బైపోలార్ స్పెక్ట్రంలో ఉండొచ్చు. ఇట్లాంటి సమస్యలతోని ఎవరన్నా మీరు చాలామందికి తెలియకుండా ఇది చాలా క్రోనిక్గా ముందరికి వెళ్తూ ఉంటుంది. ఇది వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అయితే తీసుకుంటామో దీనికి రిజల్ట్స్ అనేవి వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు, శ్రీరాములు చిత్తూరు నుంచి. శ్రీరాములు గారు మాట్లాడండి.
నమస్కారం సార్.
నమస్కారం అండి శ్రీరామ్ గారు, చెప్పండి.
సార్ మా అబ్బాయికి 12 సంవత్సరాలు సార్.
12 సంవత్సరాలు.
అవును సార్.
ఓకే, చెప్పండి.
స్టడీలో చదువులో మాత్రం ఏమాత్రము చదవడు సార్.
ఓకే
ఎప్పుడు చూసినా రాస్తానంటాడు, మళ్ళీ దాన్ని రాయడు. ఇంకోటి ఏంటంటే చదవడానికి రాదు, అప్పటికప్పుడే మర్చిపోతాడు.
ఓకే ఓకే. మీకు ఏ క్లాస్ చదువుతున్నాడు?
చాలా ప్రాబ్లం ఫేస్ చేసి వస్తుంది. మనం చేయొద్దంటే చేస్తాడు సార్.
ఏ క్లాస్ చదువుతున్నాడు ఇప్పుడు?
8 sir, 8th class.
8th class. Okay, మీకు ఎంతమంది పిల్లలండి?
అవును సార్. ఇద్దరండి.
ఇద్దరు. ఇంకో బాబు ఏం చేస్తాడు?
బాబుకి మ్యారేజ్ అయిపోయింది సార్. ఆ బాబు వేరే ఇది ఉంటున్నాడు సార్. అక్కడ మా బాబుకి ప్రాబ్లం లేదు.
అచ్చా అచ్చా. అంటే వీళ్ళిద్దరికి ఏజ్ డిఫరెన్స్ ఎంత ఉంది?
ఆ బాబుకి ఈ బాబుకి 12 సంవత్సరాలు డిఫరెన్స్ ఉంది సార్.
12 సంవత్సరాల డిఫరెన్స్.
అవును sir.
Okay okay okay. So మేజర్గా మీరు వచ్చేసి ఏంటంటే చదవడము, ఈ స్కూల్కి వెళ్తాడా రెగ్యులర్గా?
స్కూల్కి వెళ్తారు సార్.
ఓకే. స్కూల్
కానీ అక్కడ చిన్న పిల్లలతోని చాలా అల్లరి. వాళ్ళు మేము సారికి సారి ఫోన్లు చేసి మేము డిస్పాచ్ చేస్తాం, మీ పిల్లల్ని మాకు అక్కర్లేదు, మీరు తీసుకుని వెళ్ళిపోండి అని వాళ్ళు అంటారు.
అంటే హైపర్ యాక్టివ్ ఉంటాడా?
హైపర్ యాక్టివ్ ఉంటాడు సార్.
అచ్చా, ఎక్కువగా ఒక దాని మీద ఫోకస్ చేయకపోవడం, ఒకవేళ ఫోకస్ చేయాలనుకున్నా కానీ అతని వల్ల కాకపోవడం, ఈజీగా డిస్ట్రాక్ట్ అవ్వడం, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అవును సార్, అవును సార్.
ఓకే. సో
ఇంకోటి ఏంటంటే రాయడము చేయడం మొత్తం లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాడు సార్.
లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాడు.
అవును సార్.
ఓకే. సో ఈ బాబు పుట్టినప్పుడు వాళ్ళ అమ్మగారి వయసు ఎంత అండి?
బాబు గారు పుట్టినప్పుడు వాళ్ళ అమ్మగారు వయసు 36 సంవత్సరాలు సార్.
36 సంవత్సరాలు. ఓకే. సో మనం ఇప్పుడు మేజర్గా తీసుకుంటే మీరు చెప్పిన దానికి అన్నకు తమ్మునికి ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంది, అండ్ లేట్ ఆన్సెట్లో డెలివరీ బాబు పుట్టడం కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ ఉండొచ్చు.
అవును సార్.
అండ్ అదేవిధంగా ప్రెగ్నెన్సీ టైంలో ఏమైనా కాంప్లికేషన్స్ ఉండొచ్చు.
ఓకే.
అతని ఇప్పుడు ఏజ్ 12 years, 8th class చదువుతున్నాడు కాబట్టి మీరు చెప్పే ఇనిషియల్ సిమ్టమ్స్తో ఒక ADHD అనేది attention deficit hyper active disorder అనేది ఒకటి ఉంటుంది, ఇది ఉండొచ్చు. దగ్గరలో మనం ఏంటంటే ఆ సిమ్టమ్స్ని రూల్ అవుట్ చేసుకొని అతని IQ level ఎంత ఉంది, IQ assessment చేసుకొని దీనికి ముందరికి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు, శంకర్ రెడ్డి హైదరాబాద్ నుంచి. శంకర్ రెడ్డి గారు మాట్లాడండి.
Hello sir.
నమస్కారం శంకర్ రెడ్డి గారు,
Sir good afternoon sir.
Good afternoon అండి, చెప్పండి.
సార్ ఇది నాకు
చెప్పండి.
సార్.
చెప్పండి, వినిపిస్తుంది.
నాకు సీరియస్ ప్రాబ్లం ఉంది సార్, కొంచెము చిన్న ఏజ్ నుంచి, అరౌండ్ 20-25 ఇయర్స్ నుంచి.
ఏం ప్రాబ్లం ఉందండి?
Fits sir, fits.
Fits, okay, చెప్పండి.
అది టాబ్లెట్స్ కూడా వాడుతున్నా సార్.
ఓకే.
న్యూరాలజిస్ట్ తోటి చూపించుకున్నా, వాడుతున్నా సార్.
ఓకే. ఇప్పుడు ఎంత మీ వయసు ఎంత?
నా కోసం టాబ్లెట్స్. నాది 35 సార్.
ఇప్పటికీ కూడా ఫిట్స్ వస్తూ ఉందా?
ఇప్పుడు ఏం లేదు సార్, తగ్గింది.
ఎన్ని ఇయర్స్ నుంచి తగ్గింది?
అయితే సార్ ఒక 5 to 10 years వరకు వచ్చింది సార్.
ఓకే.
మొన్న లాస్ట్ రీసెంట్గా.
ఓకే.
అయితే ఇంకా అది కంటిన్యూ చేయమంటారా లేకపోతే ఇంకెన్ని రోజులు వాడమంటారా అనేది Doubt sir.
ఓకే.
ఇప్పుడైతే వాడుతున్నా.
10 ఇయర్స్ అయిందా మీకు రాక?
నాకు రాక 6 మంత్స్ అయింది సార్.
6 మంత్స్ అయింది. Okay.
6 months back వచ్చింది సార్. అంటే ఒక సర్జరీ అయింది సార్, నీ సర్జరీ ఒకటి అయింది.
Okay. ఓకే.
ఆపరేషన్ అయిన తర్వాత ఒక సెకండ్ డే వచ్చింది సార్ సీజర్స్ మళ్ళా.
ఓకే.
తర్వాత ఇంకా రాలేదు సార్.
Okay.
మళ్ళీ ఇప్పుడు ఇంకోటి సార్, ఒక చిన్న డౌట్ సార్. ఇప్పుడు నాకు ఏవిఎన్ ప్రాబ్లం ఉంది sir.
ఓకే. Okay.
AVN surgery mostly posted next month or 5 extra months sir.
Okay.
Hip surgery.
Okay. అవును.
అంటే ఆఫ్టర్ the surgery మళ్ళీ ఇలాంటి ఆప్షన్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా అని సార్.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీరు ఆల్రెడీ 6 మంత్స్ నుంచి సీజర్ ఫ్రీ పీరియడ్ ఉందంటున్నారు కాబట్టి జనరల్గా సీజర్ మెడికేషన్స్ అట్లీస్ట్ 2 years కంటిన్యూస్గా వాడాలి.
సార్.
2 ఇయర్స్ వాడిన తర్వాత కూడా సీజర్స్ రానప్పుడు అది మెల్లగా మీరు ఏదైతే డాక్టర్ కన్సల్ట్ చేశారో ఆ డాక్టర్ దాన్ని ఒక డోసేజ్ తగ్గించుకుంటూ వస్తారు ముందలకి. అండ్ మోర్ ఓవర్ మీరు సర్జరీ గురించి టెన్షన్ పడుతున్నారు కాబట్టి సైకాట్రిస్ట్తో మాట్లాడి ఏమంటారంటే ఒక ఈవెంట్కి ముందు వచ్చే ఈ స్ట్రెస్ వల్ల కూడా సీజర్స్ ప్రొవోక్ అయ్యే చాయిస్ ఉంటుంది. దానికి కూడా మెడికేషన్స్ అవసరం ఉంటే వాడి సర్జరీకి వెళ్ళొచ్చు. మీరేం ప్రాబ్లం లేదండి. అవి మెడిసిన్స్ మాత్రం కంటిన్యూ చేయండి.
ఓకే. ఇప్పుడు జనరల్గా చూసుకుంటే మనం ఈ డిప్రెషన్, యాంగ్జైటీ తీసుకుంటే చిన్న వయసులోనే కావచ్చు లేదా ఉద్యోగుల్లో తీసుకున్నా కూడా చాలా ఎక్కువగా వినిపిస్తున్న మాట.
ఎస్.
అసలు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
సో బేసికల్గా ఇప్పుడు ఇండియాలో ఒక ట్రెండింగ్ టాపిక్ ఏదైనా ఉందా అంటే అది డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్. ఎందుకు అంటే ఈ రోజుల్లో జనాభా పెరగడం అండ్ క్వాలిటీ వర్క్ అనేది తగ్గిపోవడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం అండ్ టార్గెట్స్ ఎక్కువగా ఉండడం, అది ఏ ఉద్యోగమైనా తీసుకోండి టార్గెట్స్ ఎక్కువగా ఉండడం, family pressures, financial pressures, EMIs, ఇట్లా చాలా విధంగా పేషెంట్స్ ఏంటంటే వాళ్ళను వాళ్ళు చాలా కుంగిపోతూ ఉన్నారు.
ఓకే.
సో ఈ విధంగా ఎప్పుడైతే చాలామంది డిప్రెషన్ అంటే సింపుల్గా డిప్రెషన్ అని చెప్పేస్తారు, కానీ డిప్రెషన్ అనేది it's a disorder, ఇది ఒక ఇష్యూ. ప్రాపర్ డిప్రెషన్ వచ్చిన పేషెంట్స్ అలా ఉండరు. డిప్రెషన్ అని ఎప్పుడు గుర్తించాలి అని చాలామందికి డౌట్. ఎప్పుడైతే మనసులో బాధగా ఉండడం, ఎనర్జీ లేకపోవడం, ఒకప్పుడు వాళ్ళ అమ్మగారితో మాట్లాడితే సంతోషంగా ఉంటుంది, ఒక మూవీ చూస్తే సంతోషంగా ఉంటుంది. కానీ ఈరోజు అవి చేసినా కానీ సంతోషంగా లేదు. నేను ఎందుకు ఈ భూమి మీద బ్రతికి ఉన్నా, నా వల్ల ఏం ఉపయోగం, హోప్లెస్నెస్, వర్త్లెస్నెస్, నా వల్ల ఏం లాభం, ఫ్యూచర్ నాకేం కనపడట్లేదు, బ్లంట్గా ఉంది అండ్ సూసైడ్ ఐడియాస్. ఈ స్టేజ్లో ఉండి 10 నుంచి 14 రోజుల మధ్యలో కూడా ఇదే సిమ్టమ్స్తో ఉంటే మీరు డిప్రెషన్తో బాధపడుతూ ఉండొచ్చు. ఈ డిప్రెషన్ ఎందుకు వస్తుంది? ఈ డిప్రెషన్ చాలా రకాలుగా వచ్చే ఛాయిసెస్ ఉంటుంది. జెనెటిక్గా ఉంటుంది, ఫెమిలియల్గా ఉంటుంది, స్ట్రెస్సర్స్ ఉంటుంది, అండ్ ఆల్కహాల్ సబ్స్టాన్సెస్ డిజార్డర్స్లో ఉంటుంది. వీటన్ని అంటే అందరూ ఒకే స్ట్రెస్ని ట్యాకిల్ చేయలేరు. సో మీకు ఇట్లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు 100% దీనికి సైకోథెరపీస్ కానీ లేదా మెడికేషన్స్ కానీ, అండ్ చాలామందికి థైరాయిడ్ డిజార్డర్ వల్ల డిప్రెషన్ వస్తుంది, చాలామంది మెడికల్ కాంప్లికేషన్స్ వల్ల డిప్రెషన్ వస్తుంది. సో ఇది ఎందుకు వస్తుందని మనం ప్రాపర్ కాజ్ అనేది తెలవాలి. ఇది డైరెక్ట్గా మనం చెప్పలేం. సో ఆ కాజ్ని గుర్తుపట్టి దాన్ని ట్రీట్ చేసినప్పుడు 100% రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఓకే, ఒక కాలర్ ఉన్నారు, శాంతన్న గౌడ్ గద్వాల నుంచి. శాంతన్న గౌడ్ గారు మాట్లాడండి.
సరే.
డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి.
సరే అమ్మా.
చెప్పండి.
టీవీ మ్యూట్లో పెట్టి డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడితేనే వినిపిస్తుంది.
ఓకే అమ్మా, ఓకే.
డాక్టర్ గారు వింటున్నారు, చెప్పండి మీ సమస్య.
నమస్కారం సార్.
నమస్కారం అండి శాంతన్న గౌడ్ గారు.
ఇట్లా ప్రాబ్లం ఉంది సార్, తల నరాలు గుంజుతాయి సార్, తల భారీ.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
తల పీకుతుంది సార్, ఈ రైట్ సైడ్ కొద్దిగా ఆపరేషన్ అయింది ఇక్కడ చెవు కింద.
ఓకే ఓకే
ఇది 25 ఇయర్స్ అవుతుంది సార్ ఆపరేషన్ అయ్యి.
ఓకే.
ఇప్పుడు ఈ మధ్యాహ్నం కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఇవన్నీ సైడ్ రైట్ సైడ్ పీకుతాయి.
మీ వయసు ఎంత అండి?
70 సార్.
70 సంవత్సరాలా? ఓకే. మీకు బీపీ కానీ షుగర్ కానీ అట్లాంటివి ఏమైనా సమస్యలు ఉన్నాయండి?
షుగర్ బీపీ ఒకటి ఉంది సార్, అంతా 5-6 మంత్ 6 ఇయర్ అవుతుంది వచ్చి.
ఇప్పుడు కంట్రోల్లో ఉందా అండి?
60 70 సార్.
బీపీ కంట్రోల్లో ఉందా అండి?
బీపీ ఒకటే ఉంది, కంట్రోలే ఉంది.
మందులు వాడుతున్నారా? సో చాలామందికి ఏజ్ రిలేటెడ్ న్యూరోపతి ప్రాబ్లమ్స్ వస్తాయండి.
వాడుతున్నాను.
వయసు పెరిగే సమయంలో మజిల్ వీక్నెస్ అవ్వడం, నరాల బలహీనత పడడం, విటమిన్స్ తగ్గడం, ఇవన్నీ ఉంటాయి. సో దీనికి మనం ఏంటంటే ప్రాపర్గా న్యూట్రిషన్ తీసుకోవడం, లేదా విటమిన్స్ లోపం ఉన్నప్పుడు సప్లిమెంట్స్ తీసుకోవడము, అండ్ అదేవిధంగా పెయిన్ మరీ ఇబ్బందిగా పెడతా ఉంటే దానికి మెడిసిన్స్ వాడడము, ఇది మనం చేస్తే 100% దాని నుంచి రిలీవింగ్ ఉంటుంది. అండ్ దాని సెకండరీ స్లీప్ డిజార్డర్, ఏ పెయిన్ వల్ల స్లీప్ ఇష్యూస్ రావడం, లేదా అసలు ఏమి సిమ్టమ్స్ లేకున్నా సొమాటోఫామ్ డిజార్డర్ అని అంటాం. సో ఏం ఇష్యూస్ లేకున్నా ఈ యొక్క ఫీలింగ్ మన బ్రెయిన్ పర్సెప్ట్ చేయడం ఉంటుంది. సో దీనికి దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ లేదా న్యూరాలజిస్ట్ని సంప్రదించి దీన్ని ట్రీట్మెంట్ చేసుకుంటే 100% నయం అవుతుంది.
ఓకే, ఇంకో కాలర్ ఉన్నారు బెంగళూరు నుంచి గీత గారు. గీత గారు మాట్లాడండి.
హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మ గీత గారు అని చెప్పండి.
మా మనవడు ఇప్పుడు 4+ ఏజ్, 4+.
ఫోర్త్ క్లాసా? ఓకే.
వాడు అంటే ఎక్కువ అల్లరిగా ఉంటాడు, ప్లస్ సరిగా నిద్రపోడు, ఎక్కువ కోపం ఉంటుంది.
ఓకే.
ఓసారి ఏదంటే అది పడేస్తుంటాడు, అన్నము సరిగా తినడు,
ఓకే. ఓకే.
కొంచెం ఎక్కువ ఇచ్చేస్తుంటాడు. ఎందుకు సార్ అలా?
ఎంత వయసు ఎంత?
4+ 4.3 months.
4 years 3 months?
అవును.
ఓకే. ఓకే. సో మేజర్గా ఇప్పుడు మీరు ఏదైతే సిమ్టమ్స్ చెప్తా ఉన్నారో అది అంటే మీరు ఇది ADHD side దారితీస్తూ ఉంది. మరి ADHD symptoms ఉన్నాయా లేదా ఇంకేమైనా సిమ్టమ్స్ బ్యాక్ ఎండ్లో, ఎందుకంటే 4 సంవత్సరాలే కాబట్టి బ్రెయిన్ ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటుంది. సో ఇది ఏంటి వల్ల ఇష్యూ అనేది మీ దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్కి ఒకసారి చూపించి అది ADHDయా మళ్ళీ ఇంకేమైనా ODDయా అనేది మనము రూల్ అవుట్ చేసుకొని దానికి మెడికేషన్స్ అనేవి ఉంటాయి. మెడికేషన్స్ తీసుకుంటే అండ్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎక్కువ షుగర్ కానీ జంక్ ఫుడ్ కానీ ఇట్లాంటివి ఇవ్వకుండా proper home based food, vegetables ఎక్కువ ఇవ్వడం, అన్ని పౌష్టికమైన ఆహారాలు ఇవ్వడం వల్ల కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి. మీరు ఒకసారి దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్కి చూపించి ఇది ఎందుకు వస్తుంది అనేది మీరు తీసుకొని మెడిసిన్స్ వాడితే 100% తగ్గుతుంది.
ఓకే. ఇప్పుడు జనరల్గా చూసుకుంటే మనకి చిన్న వయసులో వచ్చే మానసిక సమస్యలపై పెట్టే దృష్టి ఓల్డ్ ఏజ్లో వచ్చినప్పుడు అంతగా పట్టించుకోరు, అంటే లైట్ తీసుకుంటూ ఉంటారు, అసలు వినేవాళ్ళు కూడా ఉంటారు.
ఎస్ ఎస్.
అసలు ఎలాంటి సమస్యలు వస్తాయి ఒక ఓల్డ్ ఏజ్కి వచ్చాక?
సో జనరల్గా ఈరోజు మన ఇండియన్ గ్రాఫ్ తీసుకుంటే చాలామంది 60-40% of the population old age people. ఎందుకంటే ఒకప్పుడు మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే ఒకప్పుడు ఒక ఫ్యామిలీ నుంచి ఇద్దరిని ఒక పెళ్లి చేసుకుంటే నలుగురు ఐదు మందిని కనేవాళ్ళు. ఇప్పుడు హార్డ్లీ 1 or 2, అంటే ఓల్డ్ ఏజ్ గ్రూప్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ రోజుల్లో చాలామంది పిల్లలు విదేశాల్లో సెటిల్ అవ్వడం కానీ, వాళ్ళ వాళ్ళ కెరియర్లో వాళ్ళ వాళ్ళ టెన్షన్స్లో ఉండడము, అండ్ ఆఫ్టర్ 50s 55s పేరెంట్స్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టడము అండ్ పేరెంట్స్ని చూసుకోకపోవడం. సో జనరల్గా వచ్చేది డిప్రెసివ్ సిమ్టమ్స్. సడన్గా ఇన్ని రోజుల నుంచి నా పిల్లలు నాతో ఉన్నారు, దాని తర్వాత రిటైర్మెంట్ తర్వాత రిటైర్మెంట్ చేసి చాలా జాబ్ చేసి దాని తర్వాత సడన్గా జాబ్లెస్ అయిపోవడము, పిల్లలు పెళ్లి చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడము, ఆ డిప్రెషన్ సిమ్టమ్స్తో బాధపడుతూ ఉంటారు. అండ్ యా,
ఈ టాపిక్ మళ్ళీ వద్దాం డాక్టర్. ఉప్పల్ నుంచి సంధ్య గారు ఉన్నారు. సంధ్య గారు మాట్లాడండి.
సంధ్య గారు చెప్పండి.
హలో హలో, నమస్తే అండి.
సంధ్య గారు చెప్పండి.
నమస్తే అండి డాక్టర్ గారు.
చెప్పండి.
మీరు ప్రజెంట్ ఒక బిఫోర్ 2 minutes ముందు చెప్పారు కదండి మీరు, అటు మనం ఏం లైఫ్ లీడ్ చేయట్లేము ఎందుకు అసలు ఏంటి అని మీరు చెప్పారు కదా, ఇప్పుడు మెన్షన్ చేశారు కదా డాక్టర్ గారు.
అవును అవును అవును.
హలో హలో,
చెప్పండి సంధ్య గారు.
అంటే దీనికి ఏమన్నా మీరు ఇలా మీరు చెప్పిన సింటమ్స్ నాకు అలా అనిపించింది. ఓకే, మీకు వెంటనే కాల్ చేశాను.
ఓకే ఓకే ఓకే
డాక్టర్ గారు, అది ఏంటి మిమ్మల్ని కన్సల్ట్ కావాలా, మీరు ఏమన్నా ట్రీట్మెంట్ ఇస్తారా, ఎలాగా డాక్టర్ గారు?
మీ వయసు ఎంత?
హలో,
మీ వయసు ఎంత అమ్మా సంధ్య?
50+ 50+, 50+, 50+, 50, 50 plus.
50+. 50+. Okay. okay. మీకు 50 అదే. Yeah! Yeah! మీకు ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు బాబులండి, వాళ్ళు మ్యారేజ్ ఉన్నారు.
ఏం ఓకే.
ఇట్లా ఇంకా ఏంటంటే చిన్న ప్రాబ్లమ్కి చాలా సీరియస్గా తీసుకుంటాను, అంత చిన్న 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 సమస్యకి.
Okay. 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 Okay.
అందుకే ఇంకా మీరు చెప్పేది మీరు చెప్పింది స్టార్టింగ్ నుండి వింటున్నాను, మీరు చెప్పేదంతా నాకు మంచిగా అనిపించింది.
ఓకే. ఓకే. <chuckles> అవునండి.
చెప్పండి డాక్టర్ గారు, ఏం చేయాలి?
నేను నేననేది ఏంటంటే మేడం, ఆహ్, ఆహ్, చాలామందికి ఈ రోజుల్లో మానసిక సమస్యలు కామన్. మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం.
మానసిక కాదండి, మీరు డిప్రెషన్ గురించి చెప్పారు కదా ఇప్పుడు.
Yeah! Depression. Yes.
అంటే డిప్రెషన్ అంటే 15 days ఇది దానికి, అంటే డిప్రెషన్ అంటే అంత ఈజీ కాదని మెన్షన్ చేస్తున్నారు కదండి Doctor గారు.
Yeah!
అందు గురించి ఏంటి ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తారా నాకు?
Yeah!
అది.
Yeah! మీరు ఏదైతే మీరు నేను చెప్పిన సింప్టమ్స్‌లో మీరు వస్తున్నారని మీరు చెప్పారు కదా! అది మరి మనం ఒకసారి మీరు ఇన్ డెప్త్‌గా డీటెయిల్‌గా అనాలిసిస్ చేసి, డీటెయిల్‌గా మాట్లాడి, మనము దాన్ని అసలు ఏ స్పెక్ట్రమ్‌లో పడుతుంది, డిప్రెషన్‌లో ఉన్నారా, యాంగ్జైటీగా ఉన్నారా, లేదా మరీ ఇంకేమన్నా స్లీప్‌లెస్‌నెస్ వల్ల వచ్చే ఇష్యూస్ ఏమన్నా సెకండరీ సింప్టమ్స్ ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ చూడాలంటే డీటెయిల్‌గా ఎవాల్యుయేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్‌కి కానీ, లేదా భరోసా మన ఎల్బీ నగర్‌లో ఉన్న భరోసా న్యూరో సైకియాట్రీ హాస్పిటల్స్ కానీ వచ్చి మీరు మన డాక్టర్స్‌తోని మాట్లాడొచ్చు.
ఓకే, ఇంకో కాలర్ అవైలబుల్ ఉన్నారు మేడ్చల్ నుంచి శ్రీకాంత్ గారు. శ్రీకాంత్ గారు మాట్లాడండి.
ఓకే.
శ్రీకాంత్ గారు నమస్కారం అండి.
Hello sir. హలో, నమస్కారం సార్.
నమస్కారం అండి. చెప్పండి.
సార్, నేను రీసెంట్గా మా యొక్క మిస్సెస్ వల్ల మా పిల్లల్ని నేను డివోర్స్ అయిపోయింది సార్.
ఓకే.
అయితే అదే విషయాన్ని చాలా రోజు ఆలోచించి ఆలోచించి నేను చాలా ఎనర్జీ లేకుండా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది సార్. ఏ వర్క్ చేయాలన్నా చాలా సపోర్ట్ చేయట్లేదు సార్ అసలు.
ఓ
బాడీ సపోర్ట్ చేయట్లేదు, మైండ్ కూడా ఏ పని చేసినా అసలు ఇంట్రెస్ట్ ఉంటలేదు సార్ అసలు.
ఓకే. ఎప్పటి నుంచి అండి ఇది?
ఎక్కువ సార్
ఎప్పటి నుంచి ఇది?
జస్ట్ ఒక 2-3 ఇయర్స్ అవుతుంది సార్ అట్లా.
2-3 ఇయర్స్ నుంచి. సో మీరు ఈ 2-3 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారా చేయట్లేదా?
అవును సార్, చేస్తున్నా కానీ వర్క్ చేస్తున్నా కానీ ఎక్కువ ఫోకస్ చేయలేకపోతున్నాను సార్. హెడేక్ రావటము, సరిగ్గా నరాలు మెడ నుంచి కింది వరకు నరాలు లాగటము, చాలా ఇష్యూస్ వస్తున్నాయి సార్.
ఓకే.
హెడేక్ రావటము చాలా వస్తుంది సార్ ప్రాబ్లం.
ఓకే. మీరు ఆల్కహాల్ లేదా ఇట్లాంటివి ఏమన్నా తీసుకుంటారా?
అంటే ఎప్పుడైనా రేర్లీ అకేషనల్లీ తీసుకుంటాను సార్ నేను.
అకేషనల్గా తీసుకుంటారు. ఓకే.
అవును సార్.
సో ఇది బేసికల్గా మనము జనరల్గా అంటే డిప్రెషన్ అనేది 14 డేస్లో ఉన్నా కానీ జనరల్గా 2 మంత్స్ 3 మంత్స్ కన్నా ఎక్కువగా ఉండదు. సో మీరు ఏదైతే ఈ 2 ఇయర్స్ నుంచి చెప్తున్నారో డిస్థైమియా అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ మూడ్ డిజార్డర్. అంటే రికరెంట్గా డల్గా ఉండడము, ఎనర్జీ లేకపోవడం, ఇదంతా ఉంటుంది. సో దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, రిజల్ట్స్ కూడా బాగా వస్తాయి. మీరు దగ్గరలో ఉన్న డాక్టర్కి, సైకియాట్రిస్ట్ లేదా మన భరోసా న్యూరో సైకియాట్రీ హాస్పిటల్కి వచ్చినా దీనికి మంచి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
Okay, thank you doctor. చాలా అన్ని క్వశ్చన్స్కి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చిన్న వయసులో వస్తే ఏంటి, పెద్ద వయసులో వస్తే ఏంటి అంటూ చాలా క్లియర్ కట్గా చెప్పారు. Thank you once again.
Thank you.
ఇది ఈ రోజు అంశం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime Health.
Thank you.